ఈరోజు దేవుడు అంటున్నాడు, వాగ్దానాలు నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నా, ఏకీభవించు, ఏకీభవించు. Try to learn this. అందుకే ప్రార్థనకు ముందు ఏమడగాలి తెలుసా? దేవా, నా తలంపులు ఎక్కడికెక్కడికి వెళ్ళకుండా నా తలంపులకు ఏకాగ్రత దయచేయి, ఏక మనసు దయచేయి, ఏక దృష్టి దయచేయి. దేవా, నేను ప్రార్థన పైనే ఉండాలి, ప్రార్థన పైనే ఉండాలి. చర్చిలోనికి వచ్చి కూడా ప్రార్థన చేయకపోతే ఇంక ఎక్కడ ప్రార్థన చేస్తాం మనం? చర్చిలోకి వచ్చి ప్రార్థన చేయకపోతే ఇక నీ ఫ్రెండ్ దగ్గర నువ్వు ఏం ప్రార్థన చేస్తావు? ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ప్రే విత్ వన్ అకార్డ్, ఏక మనసుతో ప్రార్థన చేయండి. దేవుని బిడలారా, ఏక మనసుతో ప్రార్థన చేస్తే నాలుగవదిగా ఏం జరుగుతుందో తెలుసా? మొదటిగా నీకు దొరుకును. రెండవదిగా మీరు ప్రార్థన చేస్తే నిలిచిపోయినటువంటిది యూదా ఇస్కరియోతు పరిచర్య తిరిగి ప్రారంభమవుతుంది. మూడవదిగా 800 సంవత్సరాలుగా నెరవేరని వాగ్దానం నెరవేర్చబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు దిగి వస్తాడు. నాలుగో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. అపోస్తల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం, Acts of Apostle chapter 12 verse 5. అపోస్తల కార్యములు 12వ అధ్యాయం 5వ వచనం.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను.
సంఘమైతే అత్యాసక్తితో దేవునికి కాదు, అక్కడ ఒక మాట ఉంది, అతని కొరకు. సంఘమంతా ఒకే ఒక టాపిక్ మీద ప్రార్థన జరుగుతుంది, పేతురు విడిపించబడాలి. 12వ అధ్యాయం 5వ వచనం చదివాం. మొదటి వచనం చదవమ్మా, మొదటి వచనం చదవండి అక్క.
దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టుటకు బలాత్కారముగా పట్టుకొని యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను.
12వ అధ్యాయం మొదటి వచనం ఏం చెప్తుంది తెలుసా? హేరోదు అనేటువంటి రాజు ఒక శిష్యుణ్ణి యాకోబును పట్టుకొని చంపేశాడంట. ఎందుకు చంపేశాడంటే, ఒక శిష్యుణ్ణి ఒక అపోస్తలుని చంపితే ప్రజలకు సంతోషం కలుగుతూ ఉంటే ఏం చేశాడో తెలుసా? యాకోబు అనేటువంటి ఒక సేవ చేసే వ్యక్తిని చంపేశాడు. చంపితే అందరికీ సంతోషం వేసిందంట, పీడపోయింది, యాకోబు చచ్చిపోయాడులే అని అనుకున్నారు. అప్పుడు హేరోదు అనుకున్నాడు, ఇంకా ప్రజలు నన్ను మెచ్చుకోవాలంటే పేతురును చంపేస్తా, కాబట్టి పేతురును తీసుకురండి. పేతురును చెరసాల్లో వేశారు. మరుసటి దినాన పేతురు అవుట్. పేతురు యొక్క చిట్ట చివరి గడియల్లో పేతురు ఉంటున్నాడు. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో, సంఘమైతే ఏదో ఒకటి చేయి ప్రభువా అనలేదు. అతని కొరకు అత్యాసక్తితో ప్రార్థన. పేతురు బయటికి రావాలి, యాకోబు చనిపోయాడు, యాకోబు చనిపోయినప్పుడు మేము ప్రార్థించడానికి అవకాశం లేదు, ఇప్పుడు పేతురు బంధించబడ్డాడు, ఈ రాత్రి ప్రభువా పేతురు విడిపించాలి, పేతురు బయటికి రావాలి, పేతురు చచ్చిపోవడానికి వీల్లేదు, నువ్వు పేతురు విడిపించు ప్రభువా అని సంఘమంతా కలిసి ఏక మనసుతో అత్యాసక్తితో ప్రార్థన చేస్తుంటే దేవుడు చేసిన కార్యం ఏంటి? బైబిల్లో చూడండి, 12వ అధ్యాయం 7వ వచనం.
ఇదిగో ప్రభుదూత అతని దగ్గర నిలిచెను.
పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడండి. పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, నువ్వు ఏక మనసుతో ప్రార్థన చేస్తే జరిగేటువంటిది ఏంటి తెలుసా? నీ కొరకు పరలోకము స్పందిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. నీ కొరకు దేవుని దూత వచ్చాడండి. వీళ్ళ తరపున మాట్లాడడానికి లాయర్లు లేరు, జడ్జిలు లేరు, ఎవ్వరు లేరు. వీళ్ళకి తెలిసింది అత్యాసక్తితో ఏకంగా పేతురు కోసం ప్రార్థన చేయడం జరిగితే పరలోకం నుంచి దేవుని దూత దిగి వచ్చాడు. పరలోకం నుంచి నీవు ప్రార్థన ఏకీభవించి ప్రార్థన చేస్తే దేవదూతలు దిగి వస్తారు. ఏకీభవించకుండా ఉంటే ప్రార్థన జరుగుతుంటే నువ్వు కళ్ళు మూసుకొని ఎక్కడో ఏదో అప్పుడు సెల్లు చూసుకుంటా అప్పుడు పనికి మళ్ళీ వ్యవహారాలని చేస్తూ ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? సాతాను దూతలు భయంకరంగా దిగి వస్తారు. సాతాను దూతలు ఎందుకు దిగి వస్తారు నీ ఇంట్లోనికి తెలుసా? సాతాను శబ్దాలు ఎందుకు వినపడతాయో తెలుసా? సాతాను భయం ఎందుకు నీలో ఉంటుందో తెలుసా? ఏకీభవించి ప్రార్థన లేదు, ఏక మనసుతో ప్రార్థన లేదు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు, ఎవరో ప్రార్థన చేస్తుంటే ఆ చేయనీలే, నువ్వు ప్రార్థన చేయి, నీకు వస్తుంది కదా, నువ్వు చేయి, నువ్వు ప్రార్థన చేయి, మేము గమనుంటాంలే అనుకున్నావా? సాతానుకు అవకాశం ఇస్తున్నాం. సాతాను ఇప్పుడు పారిపోతుంటున్నాడు, దేవుని దూత దిగి వచ్చాడు. బైబిల్లో వ్రాయబడింది చూడండి, అతడుండిన గదిలో 7వ వచనం 12:7, అతడుండిన గదిలో వెలుగు ప్రకాశించాను. అంటే పేతురు గది ఏముందంట? చిమ్మ చీకటి గది. ఇప్పుడు ఈ యొక్క మీటింగ్ ఆదివారం జరిగి నీ లైట్లు ఉండాలి, ఇంత కరెంట్ ఉండాలి. పేతురు గదిలో చిమ్మ చీకటి ఉంటే సంఘం ప్రార్థన చేస్తే పరలోక వెలుగు వచ్చిందండి. ఏంటి ఆ వెలుగు? దేవుని దూత దిగి వస్తూ తన ఒక వెలుగును కూడా తీసుకొని వచ్చాడు. పేతురు యొక్క చెరసాల సెల్, అన్ని సెల్లు చీకటిగా ఉంటే పేతురు యొక్క సెల్ అంటే పేతురు ఉండే చెరసాల గదిని సెల్ అంటారు ఇంగ్లీష్లో. సెల్ అంటే మళ్ళీ ఇది అనుకుంటారు, అంటే మీరు అనుకోవచ్చు పేతురుకు అప్పుడు సెల్ ఫోన్ ఏడుందన్నా అని కదా. సెల్ అంటే ఆ గదిని సెల్ అంటారు ఇంగ్లీష్లో. ఓకే, పేతురున్న గది ఒక్కటి వెలుగుందంట, మిగిలిన గదులన్నీ చీకటిగా ఉన్నాయి. ఇప్పుడు ఒక మాట అడుగుతాను, మీ ఇంటిలో చీకటి ఉందా వెలుగుందా? కొంతమంది చెప్తారు, అన్న కళ్ళు మూసుకుంటేనే ఏవేవో కనపడతాయన్నా. ఎందుకు కనపడతాయి? ప్రార్థనలు ఏకీవించావు. ప్రార్థనలో మనం పనికిమాలిన పనులను చేస్తాం, సాతానకు అవకాశం ఇస్తాం, దేవుని దూతలు వెళ్ళిపోతారు. ఏకీవించాడు. ప్రార్థన చేసేటప్పుడు గమ్మున ఉంటాడు, ప్రార్థన చేసేటప్పుడు గమ్మున ఉంటుంది ఈమె. ఈ ఇంట్లో ప్రార్థన జరిగి వేస్ట్ అనుకొని దేవుని దూతలు వెళ్ళిపోతారు. ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తే పరలోక దేవదూత దిగి వస్తాడంట, వెలుగు ప్రకాశిస్తుందంట. మూడోదిగా చూడండి, దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లెమ్మని చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడి పడెను.
ఊడిపడెను. నిన్నటి దినాన ఒక ఇంటికి ప్రార్థనకని వెళితే ఒక యవనస్తుడు ఆడున్నాడు. నన్ను చూస్తున్నాను, చెయ్యి ఇట్లా పెట్టుకున్నాడు. నాకు అర్థం కాలేదు, ఎందుకు చెయ్యి ఇట్లా పెట్టుకున్నాడు అంటే ఏమో తింటున్నాడేమో అని అనుకున్నా. నేను ఇంకా నాకు అట్లా చేస్తే ఎక్కడో ఏదో అనిపిస్తుంది నాకు. బ్రదర్ బాగున్నారా అన్నాడుగా. బాగున్నా, ప్రైజ్ లార్డ్ అంటే ఇంకా ఇప్పుడు ఏం చేయాలా, ఇంకా నేను ప్రైజ్ లార్డ్ అంటానేమో అనుకొని చెయ్యి బయటకు వచ్చింది. బయటకు వస్తే చేతికి ఒక కడియం ఉంది. ఆహా, కడియం వేసావా, సూపరే అన్న. ఏం లేదు ఏం లేదు, ఊరికే స్టైల్ కోసం వేసుకున్నాను అన్నాడు. ఆ చేతుల్లో ఉండే కడియం ఇట్లంటే కింద పడదు. నీ చేతుల్లో వాచ్ ఉంటుంది కదా, వాచ్ని ఇట్లను కింద పడుతుందేమో, పడదు. కానీ పేతురు చేతులకు సంకెళ్ళు వేస్తే సంకెళ్ళు ఊడిపడ్డాయంట. ఎందుకు ఊడిపడ్డాయి? అంత పనికిమాలిన సంకెళ్ళు వేసారా? అంత పనికిమాలిన సంఖ్యలు వేసింటే పేతురు సంఖ్యలు ఎందుకు వేసుకోవాలి, తీసి పక్కన పడేసిండు. Which is not possible humanly. మానవ శక్తితో జరగనటువంటి ఒక కార్యము ఇక్కడ సంఘం ఏకీభవించి ప్రార్థన చేస్తుంటే చేతుల్లోంచి సంఖ్యలు ఊడిపడ్డాయి. ఈరోజు సంఖ్యలు వేయబడుతున్నాయా, ఊడిపడుతున్నాయా? నీ కుటుంబం పైకి సంఖ్యలు వచ్చేస్తున్నాయి కదా. కష్టాల సంఖ్యలు, బాధల సంఖ్యలు, సాతాను సంఖ్యలు ఒకదాని తర్వాత ఒకటి వెంటబడుతున్నాయా? కారణం ఏంటి తెలుసా? కుటుంబంలో వ్యక్తిగతంగా ఏకీభించే ప్రార్థనలు లేవు. ఈరోజు దేవుడు అంటున్నాడు, సంఘం అయితే సంఘం ఒక చోట కూర్చొని ఒకటే ఒకటి టార్గెట్, పేతురు విడిపించబడాలి, పేతురు రక్షించబడాలి, పేతురు జీవితంలో ఈ కార్యాలు జరగాలి. That's all. అక్కడ దేవుడు చేసే కార్యాలు జరిగిస్తున్నాడు. ఇదేనన్నా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పేతురు నిద్రమబ్బులో లేచాడు. లేస్తే దేవుని దూత అంటున్నాడు, పేతురు నడుముకు దట్టి కట్టుకో పేతురు, అంటే మన భాషలో చెప్పాలంటే బెల్ట్ వేసుకో పేతురు, రెండోదిగా చెప్పులు వేసుకో పేతురు. పేతురు నడిపిస్తున్నాడు. పేతురుకు అర్థం కాలే, దర్శనమేమో అనుకుంటున్నాడు పేతురు. కానీ వాస్తవాన్ని ఫిజికల్గా దేవుని దూత వచ్చాడు. వచ్చి పేతురును చేయి పట్టుకొని బయటికి తీసుకుని వెళ్ళాడు. గొప్ప అద్భుతం ఏంటి తెలుసా? 10వ వచనం చూడండి, అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 10వ వచనం.
మొదటి కావలిని రెండవ కావలిని దాటి పట్టణపు పోవు ఇనుప గవని యొద్దకు వచ్చినప్పుడు దానంతట అదే వారికి తెరుచుకొనెను.
మొదటి కావలిని రెండవ కావలి అంటే మొదటి సెక్యూరిటీని రెండవ సెక్యూరిటీని, పోలీస్ సెక్యూరిటీని దాటి పట్టణపు పోవు ఇనుప గవిని.
గవిని ఇనుప.
ఏం తలుపు అంటది? ఇనుప డోర్, చెక్క డోర్లు కాదు. ఈ దినాల్లో ఇనుప డోర్లు వచ్చాయి. 2024 సంవత్సరాల క్రిందట వాళ్ళు ఇనుప డోర్ పెట్టినారు పట్టణపు గవినికి. అంటే ఊరికి ఎంట్రన్స్లో పెద్ద ఐరన్తో డోర్ చేసి పెట్టారు. బైబిల్లో వ్రాయబడింది, దానంతట అదే వారికి తెరుచుకొనెను. డోర్ దగ్గర నిలబడితే వెంటనే డోర్ అట్లా తెరుచుకునిందంట. దేవుని బిడ్డలారా, ఎందుకు డోర్ నువ్వు తెరుచుకున్నావు? డోర్ ఏమంటది తెలుసా? నాకు ఎవడో లాక్ చేసిపోయాడు. దేవుని దూత వచ్చాడు. ఒక దూత, దేవుని దూత ఇక్కడుంటే ఇంకొక దూత వచ్చి తలుపు తెరిచినాడు.
దేవుని బిడ్డలారా, ఒక సూపర్ న్యాచురల్ మిరకల్ ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మానవాతీతమైన కార్యం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఏకీభవించు. వీళ్ళు అనుకోలే. మొదటి వచనంలో యాకోబు చంపేశాడు, ఆ రాజు వాడు వేస్ట్ క్యాండిడేట్, వానికి పనికిమాలిన వాడు, చంపడం చేతనవుతుంది వానికి అని అనుకొని ఇంక పేతురు కూడా అయిపోతాడులే, ఇంక ఏం చేస్తాం, పేతురుకు తల రాసింది ఈ రోజు వరకు ఉంది అంతే, భూలోకంలో బతకాలి అనుకోలేదు. రాజు ఎవరైనా సరే, రాజు తీర్మానం ఏదైనా సరే మేము ఏకీభించి ప్రార్థన చేస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు ఏకీభవించిన ఇంటిలో ప్రార్థనలో కామ్గా ఉండకు. సంఘంలో జరుగుతున్న ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన చేయి. నీ కొరకు సంఖ్యలు ఊడిపడాలనా ఊడిపడతాయి. నీ ఎదుట తలుపులు తెరవబడాలనా తలుపులు తెరవబడతాయి. నీ కొరకు దేవుని దూత దిగి రావాలనా దిగి వస్తాడు. నీ ఇంటిలో వెలుగు, సాతాను చీకటి తొలగిపోయి దేవుని వెలుగు రావాలనా జరుగుతుంది. ఎప్పుడు తెలుసా? ఏకీభవించి ప్రార్థన చేస్తే. మనము ప్రార్థన చేసేటప్పుడు స్టైల్ పడ్డామా? ప్రార్థన చేసేటప్పుడు ఏముందిలే అని వెనక చేయి పెట్టుకొని ఏదో అనాలోచితంగా ఉన్నామా? సాతానుకు అవకాశాలు మనమే ఇచ్చిన వారం అవుతాం. ఈరోజు ప్రభు అంటున్నాడు, భూలోకంలో ఇద్దరు దేని విషయమైనా ఏకీభవిస్తే ఇద్దరు చాలు, 2 is enough. లేరా నీ ఇంట్లో ఎవ్వరు లేరా? నీ పిల్లలు కూర్చోబెట్టుకో చాలు. భర్త రాకుండా ఉన్నాడా? భార్య వినకుండా ఉందా? సంఘంలో జరిగే ప్రార్థన, కుటుంబంలో జరిగే ప్రార్థనతో ఏకీభవించి ప్రార్థన చేయి. జరిగిన సంఘటన చెప్పి నేను ముగిస్తాను. ఒకరోజు మధ్యరాత్రి 1 గంట సమయంలో నా సెల్ మోగిందండి. ఎవరు అని లిఫ్ట్ చేస్తే, సార్ మేము మదనపల్లి నుంచి ఫోన్ చేస్తున్నాం. ఎవరండి మీరు? మేము ఒక కాలేజీలో పనిచేసేటువంటి ఫ్యాకల్టీ సార్. ఫ్యాకల్టీ. అవునా, ఏంటి ఈ టైంలో ఫోన్ చేశారే? ఏం లేదు, ఇక్కడ ఒక వ్యక్తికి యాక్సిడెంట్ అయింది. ఆయన మా కాలేజీలో పనిచేసే వ్యక్తి. ఆయన తీసుకొని వచ్చి హాస్పిటల్లో పెట్టాం. He is very close to death, చచ్చిపోవడానికి దగ్గరగా ఉన్నాడని డాక్టర్ అన్నారు. ఆ రీసెంట్ కాల్స్లో చూస్తే మీ కాల్ ఉంది, అందుకే మీకు ఫోన్ చేశాం. వాళ్ళ భార్య కానీ ఎవ్వరు ఫోన్ ఎత్తడం లేదు. అవునా, ఎక్కడ జరిగింది? ఎక్కడో మదనపల్లి అవుట్స్కర్ట్స్ దగ్గర జరిగింది సార్. సో మాకు పోలీసు వాళ్ళ ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము ఇప్పుడు హాస్పిటల్కి వచ్చాం. ఇక్కడ ఏమాత్రం ఉంచకుండా వెను వెంటనే బెంగళూరు తీసుకొని వెళితే కొన్ని రోజులైనా బ్రతుకుతాడని చెప్పారు. ఇప్పుడు ఏం చేయాలి సార్? I was shocked. ఎందుకు తెలుసా? అతనికి చిన్న ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళ భార్యకు హెల్త్ బాగలేదు.
నేను అన్నాను, పర్లేదండి మీరు తీసుకెళ్ళండి, నేను వాళ్ళ ఫ్యామిలీని పంపిస్తాను, నేను ఏదో ఒకటి అరేంజ్ చేస్తాను, మీరు వెంటనే తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పాను. సార్ మేము వెళ్ళిపోతాం సార్, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి చెప్పండి వెంటనే రమ్మని. రాత్రంతా ట్రై చేశాను, వారు వేరే ప్రాంతంలో ఉంటే ట్రై చేసి ఏదో ఒక రకంగా ఫోన్ కనెక్ట్ అయిన తర్వాత చెప్పాను విషయం. చెబితే వాళ్ళు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళిపోయారు. బయలుదేరి వెళ్ళిపోతే దేవునికి మహిమకరంగా ఈ సాక్ష్యం చెప్తున్నా, అతనికి జరిగినటువంటి యాక్సిడెంట్, రాత్రి అతి వేగంగా కడపకు వస్తున్నాడు. తన ఎదుట ఒక గుంత ఉంది, చీకట్లో చూడలేదు. ఆ గుంతలో పడి ఎగిరిపడ్డాడు. పోయి పోయి ఒక రాయికి కొట్టుకున్నాడు. ఈ పార్ట్ చీలిపోయింది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఈ పార్ట్, చాలా స్ట్రాంగ్, కానీ ఇదే చీలిపోయింది సార్. చాలా సివియర్ యాక్సిడెంట్ అది. ముక్కులోంచి రక్తం వచ్చింది, నోట్లోంచి రక్తం వచ్చింది, చెవుల్లో నుంచి కూడా వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో బతికే అవకాశం లేదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వెళ్ళారు. ఒక రోజు 2 రోజులు అయిపోయింది. డాక్టర్లు అన్నారు, ఒక్కొక్క రోజు మీరు పెట్టుకుంటే మాకేం ప్రాబ్లం లేదు, మీరే వేల రూపాయలు చెల్లించాలి, ఆలోచించండి. ఈయనొక్కడే కుటుంబంలో సంపాదించేటువంటి వ్యక్తి, బెంగళూరులో పనిచేస్తూ కడపకు వస్తుంటే జరిగింది యాక్సిడెంట్. అప్పుడు నేనేమన్నానంటే, వాళ్ళు నాకు ఫోన్ చేసి, సుధీర్ వేస్ట్ అంట, ఎటు చచ్చిపోతాడు, బిల్లు ఎక్కువైపోతుంది, వీళ్ళకే బర్డన్ అవుతుంది. నేను అన్నాను, ఒక 3 to 4 days పెట్టండి చాలు, ఎక్కువ రోజులు వద్దు, ప్రార్థన చేద్దాం. నేను ఏది కూడా ఊరికే బోధించను, I will practice and I will preach. అప్పుడు మా గ్రేస్ జాషువా చాలా చిన్న పిల్లలు, వాళ్ళకు చెప్పాను, పలానా అంకుల్కు బాగలేదు, పలానా అంకుల్కు బాగలేదు, డెత్ బెడ్ పైన ఉన్నాడు. వాళ్ళకి ఏం అర్థం కాలేదు, ఇట్లే చూస్తున్నారు. అంకుల్ బాగుపడాలని ప్రార్థన చేయండి. ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే, ఇద్దరు ఏకీభవిస్తే చాలన్నావు కదా ప్రభా, నా కొడుకు నా కూతురు వీళ్ళిద్దరు ప్రార్థన చేస్తారు, ఇప్పుడు నువ్వు కార్యం జరిగించాలి, బైబిల్లో ఉంది, నెరవేర్చు ప్రభా. ప్రతిరోజు రాత్రి ఎంతసేపు ప్రార్థన చేస్తారండి చిన్నపిల్లలు? ఇప్పుడు 4th class 3rd క్లాస్లో చదువుతున్నారు. ఎంతసేపు ప్రార్థన చేస్తారు చెప్పండి? They began to pray. దేవా అంకుల్కి ఎవరికో బాగలేదంటే హాస్పిటల్లో ఉన్నాడు, బాగు చేయి. వాళ్ళిద్దరు ప్రార్థన చేస్తుంటే I use to agree, దేవా వీళ్ళ ప్రార్థనతో ఏకీభవిస్తున్నాను, కార్యం జరిగించు, కార్యం జరిగించు, కార్యం జరిగించు. దేవుని బిడ్డలారా, I think ప్రార్థన ప్రారంభమైన 4th day ఒక కార్యం జరిగిందండి. హాస్పిటల్ ఐసీయూలో మొత్తము కాళ్ళు చేతులు కట్టేశారు, ఎందుకంటే అన్కంట్రోలబుల్ మూమెంట్స్ ఉన్నాయి. ఎప్పుడు ఇంజక్షన్ ఇచ్చినప్పుడు డిఫరెంట్గా అతను రియాక్ట్ అవుతున్నాడు.
సడన్గా ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. ఐసీయూలో పరిగెత్తుకుంటూ వచ్చారు స్టాఫ్ నర్సులందరూ. ఆయన అంటున్నాడు, తీసేసేయండి నాకు ఇవి, తీసేసేయండి, ఈ ముక్కులకు ఆక్సిజన్ పెట్టారు, పైప్స్ పెట్టారు, తీసేసేయండి. ఆయన వాళ్ళు అడుగుతున్నారు, లేదు లేదు పడుకో పడుకో, బాగున్నా నేను బాగున్నా. అంతవరకు కాన్షియస్లో లేడు, పలకరిస్తే పలకడు, మాట్లాడు, ఏం చేయడు. మృత శరీరంగా అక్కడ ఉంటే ఆ వ్యక్తి లేచి కూర్చున్నాడు. అప్పుడు డాక్టర్లకు అర్థమైపోయింది, మాట్లాడుతున్నాడు, గుర్తుపడుతున్నాడు, తీసేయమని చెప్తున్నాడు, సంథింగ్ హ్యాస్ హ్యాపెండ్ అని వాళ్ళు తీస్తే ఆయన అన్నాడు, నా భార్య ఉందా పిలవండి. పిలిస్తే భార్యకు చెప్తున్నాడు, ఇప్పుడు కొన్ని సెకండ్ల కిందట నా మంచం దగ్గరికి తెల్లటి వస్త్రాలు ధరించుకుని ఒక వ్యక్తి వచ్చి కూర్చున్నాడు. ఆయన నన్ను చూచి అన్నటువంటి మాట, అస్సలు యేసు ప్రభు అంటే నమ్మడండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరైనా చర్చికి వెళ్తే పంపించాడు. యేసు ప్రభు నమ్మనటువంటి వ్యక్తి. ఆయన చెప్తున్నాడు, ఈ మంచం మీద నేను నా మంచం మీద పడుకుంటే యేసు ప్రభు వచ్చి కూర్చున్నాడు, నా పైన చేయి పెట్టాడు, నేను నిన్ను బాగు చేస్తున్నా, నీ కుటుంబాన్ని నేను పోషిస్తా, భయపడకు అని వెళ్ళిపోయాడు. అందుకే లేచి కూర్చున్నా. డాక్టర్లు అతని భార్య షాక్ అయిపోయారు. ఒక 2-3 డేస్లో కడపకు వచ్చేసాడు. అతను తీసుకొని prarthana tv స్టూడియోలో కూర్చొని నేను ఇంటర్వ్యూ చేశా. నా పక్కన ఒక డాక్టర్ను కూర్చోబెట్టుకొని అడిగాను, డాక్టర్ ఇతని జరిగిన యాక్సిడెంట్ ఎలాంటిది అంటే ఆయన చెప్పినాడు, it is severe accident. ఎంత యాక్సిడెంట్ అంటే అతి బలమైన ఎముక స్కల్లో ఇది, పుర్రెలో ఇది చాలా బలిష్టమైన ఎముక, ఇదే చీలిపోయింది అంటే చాలా సివియర్ యాక్సిడెంట్. ఇతనికి జరిగినటువంటి యాక్సిడెంట్ని బట్టి ఖచ్చితంగా 3 జరగాలి. మాటలు రాకూడదు, చూపు చూడకుండా ఉండాలి, లేకపోతే అతని అవయవాలు పనిచేయకుండా ఉండాలి. ఈ 3 జరగాలి. ఈ 3 ఏది జరగలేదు. అతను ఈ దినాన కడపలో మన ఎదురుగా ఉండేటువంటి నారాయణ కాలేజీలో పనిచేస్తూ ఉన్నాడు. దేవుని బిడలారా, ఇప్పటికీ యాక్సిడెంట్ జరిగి దాదాపు 10 years అయింటుంది, 10 years అయింటుంది. He is perfectly all right. ఎవరు ఏకీభవించారు? ఎవరు? చిన్న పిల్లలు. ఈరోజు నీ ఇంట్లో ఉండే పిల్లలకు ప్రార్థన నేర్పిస్తున్నావా? నేర్పించావా? ఏకీభవించి ప్రార్థన చేయడం ఎంత శక్తి కలిగిందంటే, పేతురు దగ్గరికే కాదు దేవుని దూత దిగి వచ్చింది. బెంగళూరులో నిమ్హాన్స్లో ఐసీయూలో ఉండేటువంటి వ్యక్తి యొక్క బెడ్ దగ్గరికి దేవుడే దిగి వచ్చాడు. దిగి వచ్చి బాగు చేసి ఇది నన్ను ఆరోగ్యవంతునిగా ఉంచాడు. అదే దేవుడు ఇప్పుడు అడుగుతున్నాడు, నువ్వు ఏకీభవించగలవా? ప్రార్థనలు ఇంతవరకు ఒకవేళ నిర్లక్ష్యం వహించావా మేము ఈరోజు ప్రార్థనలో ఏకీభవిస్తాం. అందరం లేచి నిలబడదాం. దేవుని ఎదుట మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. ప్రభువా, నేను ఇప్పుడు ప్రార్థనలో ఏకీభవిస్తుండగా నా జీవితంలో జరగవలసిన కార్యం జరగాలి ప్రభువా.
దేవుని బిడ్డలారా, ప్రార్థనలో ఏకీభవించేటువంటి వారి జీవితాల్లో దేవుడు ఏ కార్యమైనా చేస్తాడు. హల్లెలూయా. మోకరించి ప్రార్థించగా సమీపముగా వేంచేయును. మోకరించి ప్రార్థించగా సమీపముగా వేంచేయును. మనవులెల్లా మన్నించును, మహిమతో అలంకరించును. మనవులెల్లా
మన్నించును,
మహిమతో అలంకరించును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. పాడదాం. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. తండ్రి అని నేనే పిలువగా తనయుడా అని తాబల్గును. తండ్రి అని నే పిలువగా తనయుడా అని తాబల్గును. ఆదుకొనును అన్ని వేళలా,
కన్నీరంతయు తుడిచివేయును. ఆదుకొనును అన్ని వేళలా, కన్నీరంతయు
తుడిచివేయును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో నాలుగవ వచనం.
సంభాషణ.
కుటుంబముగా ప్రార్థించగా కొదువ ఏమియు లేకుండును. కుటుంబముగా ప్రార్థించగా ఏమియు లేకుండును.
కొదువ
ఐక్యత దానిలో నివసించును, శాశ్వత జీవము అచటుండును.
ఐక్యత దానిలో నివసించును, శాశ్వత జీవము అచటుండును. ప్రార్థన యేసుని సందర్శన, పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన యేసుని సందర్శన,
పరమ తండ్రితో సంభాషణ. ప్రార్థన
యేసుని సందర్శన, పరమ తండ్రితో
సంభాషణ.
ప్రతి కన్ను మూయబడి ప్రతి చెయ్యి ఆకాశం వైపెత్తి, దేవా ఎన్నోసార్లు నేను ప్రార్థనలో ఏకీభవించలేదు ప్రభా, ఏక మనస్సు కలిగి నేను ప్రార్థనలో గడపలేకపోయాను ప్రభా, నన్ను క్షమించు యేసయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, యేసయ్యా నన్ను క్షమించు, యేసయ్యా నన్ను క్షమించు అని దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
దేవా నీకు స్తోత్రం యేసయ్యా, నీకు స్తోత్రం తండ్రి.
దేవుని ఎదుట ప్రతి కన్ను మూయబడాలి.
ప్రతి పాపము మలించండి, మలించండి.
ప్రతి ఒక్కరూ దేవుని ఎదుట క్షమాపణ అడుగుదాం. ఎన్నోసార్లు ఏకీభించలేదు నాయన, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు, నీ సిలువ రక్తముతో నన్ను కడుగు.
పరిశుద్ధుడు శక్తిమంతుడు అయ్యా క్షమించండి, క్షమించండి, క్షమించండి. మీ రక్తం, మీ రక్తం, మీ రక్తం, మీ రక్తం, మీ రక్తం, మీ రక్తం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
యేసు
అందరం కూడా ప్రార్థన చేద్దాం. క్షమాపణ ప్రార్థన మొదటిగా చేద్దాం.
అయ్యా మీరు క్షమించండి దేవా, మీరు
అందరం అడుగుదాం, దేవా మా కుటుంబంలో ఏక మనసుతో ప్రార్థనలు నిలిచిపోయాయి ప్రభా, మన్నించు నాయన, మన్నించు.
ప్రార్థన లేవు తండ్రి,
ఈ దినం నుంచి ఏకీభవిస్తాను ప్రభా ప్రార్థనలో, ఈ దినం నుంచి ప్రార్థనలో నేను మౌనంగా ఉండను ప్రభా, ఏదో ఆలోచనలు గడపను నాయన, ఏకీభవిస్తాను ప్రభా, ఏక మనస్సు కలిగి ఉంటాను, ఏకాగ్రతతో ప్రార్థన చేస్తాను.
అయ్యా మీరు సర్వశక్తి మాటలు
దేవా దేవా నాకు సహాయం చేయి, నాకు సహాయం చేయి. ఏకీభవించే ప్రార్థన, ఏక మనసుతో కూడిన ప్రార్థన నాకు నేర్పించు ప్రభా, నాకు నేర్పించు ప్రభా, నాకు నేర్పించు ప్రభా.
అవును తండ్రి, నేర్పించండి, ఇంకా నేర్పించండి దేవా మీ రక్తం.
మొదటిగా క్షమాపణ, రెండవదిగా అడుగుదాం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవా మీరు క్షమించండి.
దేవా దేవా మమ్మల్ని క్షమించండి, ఎన్నో మార్లు మేము నీకు వ్యతిరేకంగా తండ్రి ప్రభు ప్రార్థన జరుగుతున్నా ఏకీవించలేకపోయాం ప్రభా.
సిద్ధ మనస్సు కలిగిన దేవా నీకు స్తోత్రం. అయ్యా మీరు క్షమించండి అయ్యా మీ రక్తంతో కాపాడు.
రక్తముతో మమ్మల్ని కడగండి, నీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి యేసయ్యా, నీ సిలువ రక్తముతో తండ్రి ప్రార్థనలో ఏకీవించగా మౌనంగా ఉన్నాం ప్రభా, అనాలోచితంగా ఉన్నాం ప్రభా, ఏవేవో ఆలోచనలు తలంపుల్లోనికి వెళ్ళిపోయాం ప్రభా.
స్తోత్రం. అవును తండ్రి, మీ రక్షణ. అయ్యా మీకు స్తోత్రం, మీకు స్తోత్రం. అవును తండ్రి, క్షమించండి,
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక నాయనా.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మా జీవితాల్లో కుటుంబ ప్రార్థనలు తప్పకుండా జరుగునుగాక, ప్రార్థనలో మేమందరం ఏకీభవించుదుముగాక, ఏకీభవించుదుముగాక.
యేసయ్యా మీ రక్తం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
దేవానికి స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం.
ముఖ్యముగా నాయన తను ఇప్పుడు చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని, టీవీలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీ దగ్గర నుంచి ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఇప్పుడు ప్రార్థనలో మేమందరం ఏకీభవిస్తుండగా మత్తయి సువార్త 18, 19, 20 వచనాల్లో మీరు సెలవిచ్చిన మాట, భూమి మీద దేన్ని మీరు బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుందని సెలవిచ్చావు ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను, మాకు వ్యతిరేకంగా, మా ఆరోగ్యాలకు వ్యతిరేకంగా, మా యొక్క ఆత్మీయ జీవితానికి వ్యతిరేకంగా, మా కుటుంబాలకు వ్యతిరేకంగా, మా యొక్క తండ్రి ఆర్థిక పరిస్థితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు ఇప్పుడే బంధిస్తూ ఉంటున్నా.
ఆమేన్,
అపవాది తలంపులు వ్యర్థమైపోవునుగాక, అపవాది యొక్క ప్రతి ప్రయత్నము వ్యర్థమైపోవునుగాక, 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 వ్యర్థమైపోవునుగాక.
ఆమేన్, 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 ఆమేన్,
సాతానా, నువ్వు తీసుకొని వచ్చిన ప్రతి వ్యాధి, ప్రతి సమస్య, ప్రతి ఆర్థిక ఇబ్బంది, ప్రతి మానసికమైన ఆందోళన, ప్రతి విధమైన కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య difference, whatever you have brought into the families or in individual life, I command in the name of Jesus. ప్రతి అంధకార శక్తితో ఇప్పుడు మాట్లాడుతున్నా, వ్యక్తులపైన, కుటుంబాలపైన, వారి వ్యాపారాలు, ఉద్యోగాలపైన పనిచేస్తున్న దురాత్మ శక్తులన్నిటితో యేసు నామమున ఇప్పుడు మాట్లాడుతున్నా, వదలి వెళ్ళు యేసు నామమందు. Be gone in Jesus name. యేసు నామమందు విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
సాతానాని కాడి విరిగిపోవునుగాక.
ఆమేన్.
In the name of Jesus, in the name of Jesus. తండ్రి, కుటుంబంలో నిలిచిపోయిన ఆశీర్వాదాలు ఇక ప్రారంభమగునుగాక.
ఆమేన్.
ఆగిపోయిన ప్రతి దీవెన ప్రారంభమగునుగాక.
ఆమేన్.
తండ్రి, ఏ వాగ్దానాలు నెరవేరకుండా ఉన్నాయో, మాకిచ్చిన వాగ్దానాలు వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, సంఘ పరంగాను మీరిచ్చిన ప్రతి వాగ్దానం యేసు నామమందు నెరవేరునుగాక, యేసు నామమందు నెరవేరునుగాక, యేసు నామమందు నెరవేరునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
ఈ వారంలోనే జరగవలసిన అద్భుతాలు ఇక జరుగునుగాక.
ఆమేన్.
ఇంతవరకు జరగదు, జరగలేదు, ఇక జరగబోదు అనుకున్నటువంటి కార్యాలు ఈ వారంలోనే సెటిలగునుగాక, జరుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, శరీరంలో ఏ అవయవం పని చేయకుండా ఉన్నా, డాక్టర్స్ ఎలాంటి రిపోర్ట్ ఇచ్చినా ఇప్పుడు అడుగుతున్నాను ప్రభా, నీ గాయములో నీ శక్తి బయలుదేరునుగాక, నీ గాయములో నీ శక్తి బయలుదేరునుగాక.
ఆమేన్. ఆమేన్.
I pronounce healing in the name of Jesus, in the name of Jesus, in the name of Jesus.
స్తోత్రం తండ్రి, స్తోత్రం యేసయ్యా.
దేవా, ఎవరికి వెన్ను భాగంలో సమస్య ఉందో ఇప్పుడు నీ శక్తి వారిని తాకునుగాక, నీ శక్తి వారిని తాకునుగాక.
ఆమేన్. ఆమేన్.
తండ్రి, కూర్చునేటువంటి విషయంలో ఎవరైతే ఇన్కన్వీనియన్స్ ఫీల్ అవుతున్నారో, let them be healed right now. యేసు నామమందు స్వస్థత కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక.
ఆమేన్. ఆమేన్.
దేవా, నీకే వందనాలు చెల్లిస్తూ, మా ప్రతి ప్రార్థన మీరు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ, మేమందరం ఏకీభవించాం ప్రభా, మీరు అనుగ్రహించారని నమ్మి నీకు వందనాలు చెల్లిస్తూ యేసయ్య నామమందు అడుగుచున్నాను తండ్రి.
అవును తండ్రి. ఆమేన్.
అందరం చెప్దాం గట్టిగా, ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన, రెడీమర్ చర్చ్లో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.